సనాతన ధర్మ పరిరక్షణకు ప్రతి హిందువు సంఘటితం కావాలని రాష్ట్రీయ స్వయం సేవక సంఘటితం జాతీయ ప్రధాన కార్యదర్శి కృష్ణకిషోర్ పిలుపునిచ్చారు. బుధవారం ఏలూరు దొండపాడులోని బాబా శివ అఘోరీజీ పీఠం నందు రామం--రావణం సినిమా పేరును శివ అఘోరీజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా కృష్ణకిషోర్ మాట్లాడుతూ భారతదేశం హిందూ దేశమని, భారతీయులందరూ హిందువులేనని, పాశ్చాత్య దేశ పోకడలతో మన సనాతన ధర్మాన్ని కాపాడుకునేందుకు ప్రతి హిందువు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. హిందూ సనాతన ధర్మాన్ని ప్రపంచానికి తెలియజేసేలా రామం--రావణం చిత్ర నిర్మాణం చేపట్టడం హర్షణీయమని బాబా శివ అఘోరిజీ నిర్మాత కావూరి లావణ్యను అభినందించారు. తెలుగువారిగా రామం--రావణం సినిమా ద్వారా ప్రపంచవ్యాప్తంగా హిందువుల గొప్పతనాన్ని తెలియజేయడానికి నాంది పలకడం శుభ పరిణామమని పేర్కొన్నారు. వేదాలలో నిగూఢంగా ఉన్న విజ్ఞానాన్ని వెలికితీసి సనాతన ధర్మం గొప్పతనాన్ని చాటి చెప్పే తొలి ప్రయత్నంలో భాగంగా భారతీయ చలనచిత్రంలో మునుపెన్నడూ చూడనటువంటి అధునాతన టెక్నాలజీని ఉపయోగించి 100 కోట్ల భారీ బడ్జెట్తో రామం--రావణం సినిమా నిర్మిస్తున్నట్లు కాంగ్రెస్ నాయకురాలు నిర్మాత కావూరి లావణ్య తెలిపారు. ఇదిలా ఉండగా రామం--రావణం సినిమాకు విజయవాడకు చెందిన ప్రముఖ దర్శకుడు దాసరి సారథి దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కనుంది. ఇప్పటికే కథ సిద్ధం చేసుకోగా నటీనటుల ఎంపిక కూడా 90% పూర్తయింది. త్వరలో ఈ సినిమాను సెట్స్ మీదకు తీసుకువెళ్తున్నట్లు చిత్ర యూనిట్ పేర్కొంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకురాలు కావూరి లావణ్య తెలుగు ప్రజలకు ఇంగ్లీష్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
పార్థసారథి గారు దీని రచయిత, డైరెక్టరు అన్ని వారికి పూర్తి సహాయ సహకారాలు అన్ని విధాల ఇస్తున్నటువంటి ఎంపీగా పోటీ చేసిన లావణ్య గారు హిందూ సనాతన ధర్మాన్ని ఈ ప్రపంచానికి తెలియని వైపు, తెలియని మూలకి, మూల మూలలకి దీన్ని విస్తరింపజేసి ఈ హిందూ భరతావనిలో, భారతదేశంలో సనాతన హిందూ ధర్మం మీద ఇప్పటి వరకు ఎవరు సరైన చిత్ర నిర్మాణాన్ని చేయాల. అది మొదటిసారి లావణ్యమ్మ గారు, పార్థసారథి గారు దీనికి శ్రీకారం చుట్టారు. దీనికి గాను మేము హిందూ సనాతన ధర్మం అఘోరీ వ్యవస్థ నుంచి, అఘోరా అఖాడాల నుండి ఆర్ఎస్ఎస్ రండి, RSS all India general secretary Kishorji గారు హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన ఢిల్లీ బీజేపీ యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు, వీరందరి యొక్క దృష్టిలోకి దీన్ని తీసుకువెళ్తున్నాం. దీనికి మన ప్రియమిత్రులు, నా శిష్యులైనటువంటి RSS all India general secretary Kishore గారిని ఈరోజు వీరికి పరిచయం చేసి ఈ సినిమాని దీనిని వీరి ద్వారాగా ఢిల్లీ వరకు, రామ మందిరం వరకు దీన్ని పంపిస్తున్నాము. ఇప్పటి వరకు మనం హిందూ సనాతన ధర్మం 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 అని చెప్తున్నామే తప్ప ఆ ధర్మాన్ని ప్రజలకు చూపించడం ఎవరికి రాల. దానికి శ్రీకారం చుట్టినటువంటి పార్థసారథి గారు, లావణ్యమ్మ గారిని ఈ అఘోరి బాబా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు. ఓ హిందూ మేలుకో, హిందువుగానే హిందువుగానే జన్మించు, హిందువుగానే జీవించు, హిందువుగానే మరణించు. నేను సనాతన భారత హిందూ ధర్మం మనమందరము అంటుంది. ఆ మనమందరము అనేదే అసలైన ధర్మం. యదో భావం తదోగతం. ఇది శ్రీకృష్ణ వాచ. మనసులో మంచి ఉండి ధర్మాన్ని కోరి అందరి యొక్క శ్రేయస్సును కోరి అందరూ సుభిక్షంగా ఉండాలని కోరేదే మన హిందూ మతం. ఈ హిందూ మతం యొక్క చిత్ర నిర్మాణానికి పార్థసారథి గారు, మా మిత్రురాలు లావణ్యమ్మ, ఇదిగోండి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి RSS all India general secretary Krishna Kishore సమక్షంలో దీనిని ఫస్ట్ సారిగా బయట ప్రపంచానికి తెలిసేలాగా చేస్తున్నాం.
శుభాకాంక్షలు. ఈరోజు శివ బాబా అఘోరి గారి ఆశ్రమంలో ఇక్కడ అందరం కలిసి ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ మంచి జరగాలని, అందరికీ మేలు జరగాలని, అలాగే మనం అనుకున్న ప్రతి కార్యంలో కూడా విజయం సాధించాలని బాబా గారి ఆశీస్సుల కోసం ఇక్కడికి రావడం జరిగింది. అలాగే బాబా గారు కానీ మన కిషోర్జీ గారు కానీ చెప్పినట్లు ఒక ప్రాజెక్ట్ అయితే మేము స్టార్ట్ చేయబోతున్నాము సనాతన ధర్మం గురించి. ఇది ప్రపంచ విజయం సాధించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
వర్ధిల్లాలి రామం రావణం, రామం రావణం, రామం రావణం.